సిరి తన భర్తతో కలిసి రిసార్ట్లోని రూమ్లోకి వెళ్తుంది. ఇక అక్కడున్న సర్వర్ వాళ్ళిద్దరిని అదో రకంగా చూస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం మేడం, వాష్రూమ్ చెక్ చేసి వెళ్తాను అని అంటూ వెళ్ళి వాష్రూమ్లో నుండి ఓరగా వీళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటాడు. అప్పుడు సిరి భర్త సిరి పైన చెయ్యి వేసి క్లోజ్గా రావడానికి ట్రై చేస్తుండగా అతను చూస్తూ ఉంటాడు. దాంతో సిరి అతన్ని నెట్టేసి అటువైపుగా చూపిస్తూ ఉంటుంది. అతను బయటికి రాగానే ఏంటి మమ్మల్ని చూస్తున్నావు అని తిడుతూ ఉంటుంది సిరి. అయ్యో లేదు మేడం, వాష్రూమ్ చెక్ చేస్తున్నాను అంతే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇటువంటి టైమ్స్లో ఇక్కడ టైం వేస్ట్ చేయొద్దు బేబీ అని మళ్ళీ దగ్గరికి రాబోతూ ఉంటాడు సిరి భర్త. అప్పుడు మళ్ళీ ఆ సర్వర్ వచ్చి ఒక్కసారిగా డోర్ తెరుస్తాడు. దాంతో వీళ్ళిద్దరికీ కోపం వస్తుంది. మేనేజర్ చెప్పారు ప్లంబర్ వచ్చి రిపేర్ చేస్తారని అంటూ ఉంటాడు అతను. అలాగే మళ్ళీ రావు కదా అని పంపించేస్తారు అతన్ని సిరి అతని భర్త. అంతే అక్క, ఆ ఒక్కడు తప్ప ఎవడు అనుమానంగా కనిపించలేదు, మేము ఎవరిని కూడా కలవలేదక్క అని సిరి చెప్తూ ఉంటుంది. దాంతో జగదాత్రి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దీనికేనా నాన్న మీరు ఇంతలా భయపడింది? మీరు మాకు ముందే చెప్పుంటే ఇక్కడి దాకా వచ్చేది కూడా కాదు అని అంటూ దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడు కేదార్ మళ్ళీ ఇంకెవరైనా అనుమానంగా కనబడ్డారా, ఇంకెవరినైనా కలిసారా, ఏమైనా జరిగిందా అని అంటూ ఉండగా మళ్ళీ జరిగింది గుర్తు తెచ్చుకుని అవుటింగ్కి వెళ్ళి ఒకరోజు రాత్రి లేటుగా రిసార్ట్కి వచ్చినప్పుడు మేనేజర్ దగ్గర నుండి కీ తీసుకొని రూమ్లోకి వెళ్ళేసరికి ఫస్ట్ టైం కనబడిన సర్వర్ రూమ్లో ఉంటాడు. దాంతో వీళ్ళిద్దరికీ కోపం వచ్చి ఆ సర్వర్ని కొట్టి మేనేజర్ దగ్గరికి లాక్కెళ్తారు. మీరే కీస్ ఇచ్చారా అని అడుగుతుండగా నాకు మతి మరుపు ఉంది సార్, నేనే క్లీన్ చేయడానికి ఇచ్చి మర్చిపోయాను అని మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఆ జరిగిన సంఘటనని కూడా సిరి జేడి కేడీలకి చెప్పేస్తుంది. అదే జగదాత్రి కేదార్లకి చెప్పేస్తుంది. ఇక టైం వేస్ట్ చేయొద్దు, నేను చూసుకుంటాను. అవును డబ్బుల కోసమే బెదిరిస్తున్నారు కదా వాళ్ళు అని అడుగుతూ ఉంటుంది దాత్రి. అవునమ్మా, ఈరోజు కూడా ₹1 కోటి కావాలి అన్నారు, అందుకే ఇల్లు అమ్మడానికి ట్రై చేస్తున్నా అని భరద్వాజ్ అనగానే వాళ్ళు డబ్బులు లాగడానికి చూస్తున్నారు కాబట్టి స్మూత్గా అడిగి టైం తీసుకోండి, వాళ్ళు ఖచ్చితంగా టైం ఇస్తారు, ఈలోపు మేం వెళ్ళి పని సెటిల్ చేసుకొని వస్తాం అని జగదాత్రి కేదార్ అంటూ ఉంటారు. అలాగే అని భరద్వాజ్ అనగానే రేఖ డౌట్ రేజ్ చేస్తూ, అవును మీరు ఇంతకుముందు పోలీసులతో చెప్తే వాళ్ళకి ఆ విషయం తెలిసిపోతుంది అన్నారు. అంటే వీళ్ళకు కూడా చెప్పలేదంటే వీళ్ళు కూడా పోలీసులేనా అని అనుమానంగా రేఖ అడుగుతూ ఉండగా జగదాత్రి కేదార్లు గతుక్కుమంటారు. అప్పుడు భరద్వాజ్ మళ్ళీ మాట్లాడుతూ వాళ్ళ నెట్వర్క్ పెద్దది అని వీళ్ళకి కూడా చెప్పలేదు, కానీ వీళ్ళు పోలీసులని నేను నీకు చెప్పలేదు అని మాట మార్చడంతో దాత్రి కూడా అవును పిన్ని మేం పోలీసులమేంటి అని అనడంతో సరేనమ్మా నేనే తప్పుగా అపార్థం చేసుకున్నాను అని రేఖ అంటూ ఉంటుంది. సిరిని తీసుకొని జేడీకేడి గెటప్స్లో రిసార్ట్కి వెళ్తారు. ఇక అక్కడ దిగాక సిరిని స్కార్ఫ్ కట్టుకొని తనకి ఎదురుపడిన వ్యక్తుల గురించి అడుగుతూ లోపలికి రిసెప్షన్లోకి తీసుకెళ్తారు జేడీ కేడి. ఇక అక్కడ మేనేజర్ వీళ్ళని చూసి ఏం కావాలి అని అడుగుతుండగా రూమ్ కావాలి అని తెలుగులో మాట్లాడగానే అతను సంబరపడిపోతూ మీరు తెలుగు వాళ్ళ, ఇక్కడ స్టాఫ్ కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు అని అంటూ ఉండగా అందరూ ఉన్నారా, ఎవరైనా వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటాడు కేదార్. అందరూ ఉన్నారు, అడ్వాన్స్ ఇస్తారా అని అడుగుతుండగా అడ్వాన్స్ ఇస్తాం, తర్వాత అన్నీ తిరిగిస్తాం అని అంటూ ఉంటాడు కేదార్. ప్రూఫ్ ఇవ్వమనగానే ఆధార్ కార్డు ప్రూఫ్ తీసుకొని రూమ్కి బయలుదేరుతారు జేడి కేడి సిరి. ఇక వస్తున్న వెయిటర్స్ని చూపిస్తూ వీడా వీడా అని అడుగుతూ ఉండగా ఒకడు గోల్డ్ చైన్ వేసుకొని ఎదురుగా వెళ్తూ మా టైం పూర్తయింది, మేం వెళ్తున్నాం ఇంటికి అని వెళ్ళిపోతాడు ఒకడు. ఇక రూమ్లోకి వెళ్తున్న టైంలో సిరికి మొదట తన భర్తతో వచ్చినప్పుడు ఎదురుపడ్డ సర్వర్ని చూసి ఆగిపోతుంది. జేడీకేడి వెళ్తూ సిరి రాకపోవడంతో వెనక్కి తిరిగి వచ్చి అతనేనా అని అడుగుతుండగా అవును అతనే అక్క అని చెప్తుంది సిరి. దాంతో ఆ వర్కర్ని కాలర్ పట్టుకొని లాక్కొని వస్తాడు కేదార్. శర్వానంద్ అతని పేరు. దాన్ని కొడుతూ ఉంటాడు. మేనేజర్ వచ్చి ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఎందుకు కొడుతున్నారు అంటుండగా పోలీస్ అని అంటూ మేనేజర్ని ఆ సర్వర్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. మీ రిసార్ట్లో దిగిన పాపానికి నా చెల్లి ఫొటోస్ తీసి బ్లాక్మెయిల్ చేస్తారా అనగానే మురుగా బ్లాక్మెయిలా అని భయపడిపోతాడు మేనేజర్ శర్వానంద్. కుమార్ అనే సర్వర్ కూడా భయపడుతూ ఉంటాడు. అయ్యో మాకేం తెలీదు మేడం అంటూ కాళ్ళపై పడిపోతాడు అతను. మీకేమీ తెలీదా, అయితే ఫోన్ ఇవ్వు అని ఫోన్ చెక్ చేస్తుంది ఆ సర్వర్వి. కానీ అక్కడ వేరే ఫొటోస్ ఏమీ ఉండవు. ఆ తర్వాత మేనేజర్ ఫోన్ని కూడా కేదార్ చెక్ చేయగా అక్కడ కూడా ఏమీ కనబడదు. దాంతో ఎలాగైనా నిజం బయటికి రప్పించాలి అని సిరి మాస్క్ తీయగానే సిరిని చూసి షాక్ అవుతాడు ఆ సర్వర్ కుమార్. మేడం మీరా, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని అంటూ మళ్ళీ కాళ్ళపై పడిపోగా ఏ లే అని తిడుతూ మీరిద్దరూ నిజం చెప్తారా లేదంటే రాత్రికి మిమ్మల్ని తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయమంటారా, ఎన్కౌంటర్ చేయమంటారా అని అనగానే ఒక్క నిమిషం ఆలోచించుకున్న కుమార్, లేదు నాపై ఒకడికి డౌట్ ఉంది, వాడు ఈ మధ్యలో గోల్డ్ నగలు, బైక్లు, చాలామంది అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ అన్నీ సాగిస్తున్నాడు అనగానే ఎవరు వారు అని అనడంతో ఫోటో చూపిస్తూ కుమార్ చెప్తుంటాడు రాజు పేరుని. ఇక వాడెక్కడున్నాడు అనగానే ఇప్పుడే డ్యూటీ పూర్తి చేసుకొని వెళ్ళాడు అని కుమార్ చెప్పగానే అతడుండే ప్లేస్ నీకు తెలుసు కదా, పద చూపిద్దు కానీ అంటూ కుమార్ని తీసుకొని రాజు దగ్గరికి బయలుదేరుతారు సిరి, జేడీ, కేడి. ఇక అక్కడ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్న వాణ్ణి లాక్కెళ్ళి చెంపలు వాయిస్తూ నిజం చెప్పమని అనగానే నాకేం తెలీదు అని అంటూ ఉంటాడు. నీకేం తెలియకపోతే నీకొచ్చే 20,000లతో ఇన్ని గోల్డ్ చైన్లు, ఇన్ని గర్ల్ ఫ్రెండ్ మెయింటెనెన్స్ చేస్తున్నావా అనగానే జరిగింది చెప్పేస్తాను అంటూ భయపడుతూ చెప్తూ ఉంటాడు. దేవ్ అదే మీనన్ మనిషి రాజుని కలిసి నీకు వచ్చే 20,000లో ఖర్చులు సరిపోతున్నాయా, నీకు లక్షలు వచ్చే పని చెప్పనా అని అనగానే చెప్పండి చేస్తాను అని ఒప్పుకుంటాడు అతను. దాంతో దేవా ఒక సీక్రెట్ కెమెరాని చూపిస్తూ విషయం అంతా చెప్పగానే ఒప్పుకొని దేవా చెప్పినట్టు చేస్తూ ఉంటాడు రాజు. ఇక మీనన్ని మళ్ళీ జేడీకేడీలు ఏ విధంగా శిక్షిస్తారో, సిరి ఫొటోస్ని జేడీ ఎలా సంపాదిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. భరద్వాజ్ ఆస్తంతా తిరిగి వస్తుందా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.